నమస్తే, నేను రఫీ. ahmedabad విమాన ప్రమాదం జరిగి నెల రోజులైపోతుంది. ప్రాథమిక నివేదిక కూడా వచ్చేసింది. Aircraft Accident Investigation Bureau of India AAIB ఈ నివేదికను విడుదల చేసింది. అయితే విమానంలో అసలేం జరిగింది? కాక్పిట్ వాయిస్ రికార్డర్లో చివరి క్షణాల్లో పైలట్లిద్దరూ ఏం మాట్లాడుకున్నారు? వందల మంది మరణానికి కారణమేంటి? దీనిపై డీటెయిల్డ్ విశ్లేషణ అందిస్తాను. 260 మంది మృతికి కారణమైన air india 171 విమాన ప్రమాదంపై ప్రాథమిక విచారణ జరిపిన అధికారులు తమ దర్యాప్తులో ఒక విస్తుపోయే విషయాన్ని గుర్తించారు. టేకాఫ్ అయిన కొద్ది సెకండ్లలోనే Boeing 787 Dreamliner fuel control స్విచ్లు రెండు అనూహ్యంగా కట్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోయాయట. దీంతో ఇంధన సరఫరా నిలిచిపోయి ఇంజన్ ఆగిపోయింది. అయితే కట్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళడం అనేది సాధారణంగా ల్యాండింగ్ తర్వాత మాత్రమే జరుగుతోంది. ప్రమాద సమయంలో ఒక ఇంజన్ అప్పుడప్పుడే శక్తిని పొందుతుంది, మరొకటి స్టార్ట్ అయింది, కానీ ఇంకా శక్తిని పుంజుకోలేని పరిస్థితి. దీంతో air india విమానం కేవలం సెకండ్ల వ్యవధిలోనే ahmedabad నగరంలో రద్దీగా ఉండే ప్రాంతంలో కుప్పకూలిపోయింది. అసలు ఆ రోజు ఏం జరిగింది క్లియర్గా చెప్తాను. విమానం ahmedabad నుంచి బ్రిటన్లోని గాత్విక్ విమానాశ్రయానికి బయలుదేరింది. ఆ విమానంలో ATPL licence పొందిన కెప్టెన్, ప్రధాన pilot K Sumit Sabharwal, CPL licence పొందిన కో పైలట్ క్లైవ్ కుందర్, మరో 10 మంది క్యాబిన్ సిబ్బంది ఉన్నారు. అయితే పైలట్లిద్దరూ ముంబైకి చెందినవారే. వీరిద్దరూ ఒకరోజు ముందుగానే ahmedabadకి చేరుకున్నారు. ప్రయాణానికి ముందు బాగా విశ్రాంతి కూడా తీసుకున్నారు. ఆన్ టైంకి ఎయిర్పోర్ట్కి చేరుకొని తమ పరిధిలోని అంశాలను చెక్ చేసుకొని ఓకే కూడా చేసుకున్నారు. విమానం టేకాఫ్కు ముందు విమాన సిబ్బంది అంతా ఎంతో యాక్టివ్గా కూడా ఉన్నారు. విమాన ప్రమాదం టైంలో కో పైలట్ విమానాన్ని నడుపుతూ ఉండగా కెప్టెన్ గైడ్ చేస్తూ ఉన్నాడు. ఫ్లైట్ రాడార్ 24 ప్రకారం air india విమానం తన లొకేషన్ కనిపించకుండా పోవడానికి ముందు 50 సెకండ్లలో 625 అడుగుల ఎత్తుకు ఎగిరింది. అప్పుడు వాతావరణం కూడా బాగానే ఉంది. దీనిపై 15 పేజీల నివేదిక మరిన్ని విషయాలను వెల్లడిస్తోంది. ఆ నివేదిక మొత్తం నేను చదివాను. బోయింగ్, GE, air india, భారత ప్రభుత్వ నియంత్రణ సంస్థల నిపుణులతో పాటు American National Transportation Safety Board, UK నిపుణులతో కలిసి భారత అధికారుల నేతృత్వంలో సాగిన దర్యాప్తు కూడా అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. ahmedabadలో టేకాఫ్ అయిన విమానం సుమారుగా 8 గంటల 8 నిమిషాల 42 సెకండ్ల కోఆర్డినేటెడ్ యూనివర్సల్ టైం ప్రకారం గరిష్టంగా 180 నాట్స్ ఇండికేటెడ్ ఎయిర్ స్పీడ్ వేగానికి చేరుకుంది. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే సెకండ్ల వ్యవధిలోనే ఇంజన్ 1, ఇంజన్ 2లకు ఇంధనం సరఫరా చేసే స్విచ్లు ఒకదాని తర్వాత మరొకటి రన్ ఆన్ నుంచి కట్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళాయని నివేదిక ఆధారంగా తెలుస్తోంది. అప్పుడు పైలట్లలో ఒకరు ఎందుకు కట్ ఆఫ్ చేశావని మరొకరిని అడుగుతున్నట్లు కాక్పిట్ వాయిస్ రికార్డింగ్లో వినిపించింది. అందుకు మరో పైలట్ నేను చేయలేదని బదులిచ్చాడు. అయితే కాక్పిట్ సంభాషణలో ఏ మాటలు ఎవరో నివేదికలో చెప్పలేదు.
8:08:52 UTC వద్ద ఇంజన్ 1 ఇంధన కట్ ఆఫ్ స్విచ్ కట్ off నుంచి మళ్ళీ రన్కి మారింది. ఆ తర్వాత 4 సెకండ్లకు ఇంజన్ 2 కట్ ఆఫ్ స్విచ్ కూడా కట్ ఆఫ్ నుంచి రన్ మోడ్లోకి మారింది. అప్పుడు సమయం 8:08:56 అయింది. అంటే కేవలం 4 సెకండ్లలో ఇది జరిగిపోయిందన్నమాట. అనంతరం 9 సెకండ్ల తర్వాత అంటే 8:09:05 పైలట్లలో ఒకరు మేడే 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 అంటూ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ATC అధికారులకు సంకేతాలు పంపాడు. అధికారుల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. తర్వాత విమానం కూలిపోయింది, చాలామంది చనిపోయారు. ఇక్కడే ఓ ప్రశ్న తలెత్తుతోంది, ప్రమాదానికి కారణమేంటి అనేది. దీన్ని మీకు క్లుప్తంగా చెప్తాను. అసలేం జరిగిందంటే, దర్యాప్తు అధికారులు రెండు ముఖ్యమైన అంశాలు నివేదికలో ప్రస్తావించారు. టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకు రెండు ఇంజన్లలోని ఇంధనం కటాఫ్ స్విచ్లు రన్ నుంచి కటాఫ్లోకి వెళ్ళాయి. దీనివల్ల విమానం అకస్మాత్తుగా 180 నాట్ల వేగంతో ఆగిపోయింది. కాక్పిట్ వాయిస్ రికార్డింగ్లో ఒక పైలట్ మరొకరిని ఇంజన్ను ఎందుకు ఆపావని అడుగుతున్నారు. మరొకరు తాను చేయలేదని చెప్తున్నాడు. ఈ ఘటన మానవ తప్పిదం వల్ల జరిగిందా లేదా అరుదైన సాంకేతిక లోపంతో జరిగిందా అనేది ఇంకా తెలియలేదు. కాకపోతే ఒక విషయం తేట తెల్లమవుతుంది. రెండు ఫ్యూయల్ స్విచ్లు ఆపున్నాయి. అవి ఎవరు ఆపారు, ఎందుకు ఆపారు? పైలట్లకు ఆ స్విచ్లకు సంబంధం లేదా? అది టెక్నికల్ టీం చేతిలోని అంశమా? అందుకే పైలట్లు పట్టించుకోలేదా? టేకాఫ్ అయ్యాక పైలట్స్ అది గమనించారా? స్విచ్ ఆపినా పైప్లో మిగిలి ఉన్న ఫ్యూయల్తోనే విమానం టేకాఫ్ అయిందా? గాల్లోకి ఎగిరాక ఫ్యూయల్ అందక పైలట్లు తికమక గురై మేడే మేడే అని ఏటీసీకి కమాండ్స్ ఇచ్చారా? ఏటీసీ టీం ఎందుకు స్పందించలేదు? కేవలం ఫ్యూయల్ అందకే గాల్లో ఉన్న విమానం ఇంజన్ ఒక్కసారిగా ఆగిపోయి జనావాసాల మీద పడిందా అనేది తెలియాల్సి ఉంది. కాక్పిట్ వాయిస్ రికార్డర్లలో ఇంకా చాలా సమాచారం ఉండొచ్చు. పైలట్ల సంభాషణలో నువ్వే స్విచ్లు ఆఫ్ చేసావా అనే ఒక్క మాటే ఉందా? కాక్పిట్లో ఎవరో ఆ వాల్వ్ను ఆపేశారని తెలుస్తోంది. మరి ఆ పని చేసింది ఎవరు, ఎందుకు? రెండు స్విచ్లు ఆఫ్ చేసి మళ్ళీ సెకండ్ల వ్యవధిలోనే ఆన్ చేశారు. వాయిస్ రికార్డర్తో మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఇంజన్లు స్టార్ట్ చేయడానికి ప్రయత్నించింది ఎవరు? విమానం నడుపుతున్న పైలటా లేక పర్యవేక్షిస్తున్న పైలటా? పైలట్ మైకులు, రేడియో కాల్స్, కాక్పిట్లోని శబ్దాలు అన్నింటినీ రికార్డ్ చేసే కాక్పిట్ వాయిస్ రికార్డర్ ఈ మిస్టరీలో కీలకంగా మారింది. ఇంకా ఏ గొంతు ఎవరిది అనేది గుర్తించలేదని చెప్తున్నారు. సాధారణంగా పైలట్లతో బాగా పరిచయం ఉన్నవారు కొందరుంటారు. వాళ్ళు గొంతు గుర్తుపట్టడంలో సహాయపడతారు. నివేదికలో ఎవరి గొంతు ఏదో ఎందుకు స్పష్టం చేయలేదు? ఈ తప్పిదం ఎవరిది? దీనికి బాధ్యత ఎవరు వహించాలి? అంతమంది ప్రాణాలను బలి కొన్నది ఎవరు? నివేదికలో స్పష్టత ఎందుకు లోపించింది అనే ప్రశ్నలకు సమాధానం దొరికితే ఈ యాక్సిడెంట్పై ఫుల్ క్లారిటీ వస్తుంది. ఒకవేళ ప్రభుత్వం వాస్తవం తెలిసినా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి ప్రజలను పక్కదోవ పట్టిస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
air india మృతుల కుటుంబాలకు అండగా నిలుస్తున్నామని, దర్యాప్తు సంస్థలకు పూర్తిగా సహకరిస్తున్నామని చెబుతోంది. Aircraft accident investigation bureau July 12న 2025న విడుదల చేసిన ప్రాథమిక నివేదిక తమకు అందినట్లు ధృవీకరించింది కూడా. నియంత్రణ సంస్థలతో సహా అన్ని సంబంధిత పార్టీలతో air india దగ్గరగా పనిచేస్తోంది. దర్యాప్తులో ఏఏఐబి ఇతర అధికారులకు పూర్తిగా సహకరిస్తామంటోంది. దర్యాప్తు కొనసాగుతున్నందున ఎటువంటి వ్యాఖ్యలు చేయలేము అంటూ బదులిచ్చి సైలెంట్ అయిపోయింది. మరి అసలు విషయం బయటకు వచ్చేదెలా? దీనిపై మీ ఒపీనియన్ ఏంటో తెలియజేయండి. నమస్తే.